చేరి వచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్త నామమున శుభములు, వందనములు. ఎక్కడికైనా మనం ఏదైనా ఒక మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, ఒక ఫంక్షన్ అనుకుందాం, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఫంక్షన్ నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు దేని గురించి మాట్లాడుకుంటూ వెళ్తాం చెప్పండి? మనం ఆ ఫంక్షన్లో భోజనం పెట్టిన దాని గురించి మాట్లాడతాం. కూరలు బాగున్నాయి కదా, అవును బాగానే ఉంది, కానీ కొంచెం ఉప్పు తక్కువైంది అంటుంటాం. లేకపోతే అక్కడ సెంటర్ పాయింట్గా పెళ్లి కొడుకు కావచ్చు, పెళ్లి కూతురు కావచ్చు, ఆ ఫంక్షన్ ఏదైతే ఉందో వారి గురించి మాట్లాడతాం. ఎస్పెషల్లీ స్త్రీలు మెడలో దండ బాగుంది అంటుంటాం. అంటే వెళ్ళేటప్పుడు ఊరికి వెళ్ళాం, ఇంటికి వెళ్ళినంత వరకు ఇదే చెప్పుకుంటుంటాం మనం, మోసుకెళ్తాం ఇవన్నీ. అంటే ఒక ఫంక్షన్కి వచ్చినటువంటి వాళ్ళము అక్కడ ఏం జరిగిందో ఇవన్నీ మన మనసులో పెట్టుకొని మనం తీసుకుని వెళ్ళిపోతుంటాం, మన వాళ్ళకి తెలియజేస్తుంటాం మనం. కానీ ఇక్కడ రెండు రోజులు మీరు మంచి మాటలు విన్నారు, మోసుకొని వెళ్ళారా? ఎవరికైనా చెప్పారా? అసలు అదే తలంచుకుంటే ఏమైనా వెళ్ళారా? ఈరోజు ఏం తీసుకువెళ్తాం? మనం రావటమే కాదు, ఇక్కడికి రాలేకపోయినటువంటి వారికి విన్నటువంటి ఈ మాటలు మీరు ఇతరులకు తెలియజేయాలి. ప్రతి ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి మొబైల్స్ ఉంటారు. ఇప్పుడు నలుగురు ఉన్నారంటే నలుగురికి మొబైల్స్ ఉంటాయి. ఏదో ఒక వార్తను అలాగే షేర్ చేస్తూనే ఉంటాం మనం. ఇలాంటివన్నీ కూడా మనము ఇతరులకు మనం షేర్ చేయాలి. మనం యొక్క పాఠంలోనికి వెళ్ళిపోదాం. కీర్తన గ్రంథం నూట ఐదవ అధ్యాయం, కీర్తన గ్రంథం నూట ఐదు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుదాం. కీర్తన గ్రంథం నూట ఐదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుదాం.
వారు సంకెళ్ళ చేత
వారు సంఖ్యల చేత
అతని కాళ్ళు నొప్పించిరి,
అతని కాళ్ళు నొప్పించిరి,
ఇనుము అతని ప్రాణమును బాధించెను.
ఇనుము అతని ప్రాణమును బాధించెను.
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు
యెహోవాకు అతని పరిశోధించుచుండెను.
యెహోవా వాక్కు యెహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను అనుట చూడండి అక్కడ. అంటే దేవుడు చెప్పినటువంటి మాట నెరవేరే వరకు యోసేపు గారిని పరిశోధించుచున్నది అని ఉంది చూడండి. శోధించుచున్నది కాదు, ఎందుకంటే దేవుడు శోధన పెట్టడు.
ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా జబ్బు వచ్చినప్పుడు అప్పుడంటాం మనం, దేవుడు నాకు ఎన్ని కష్టాలు పెట్టాడు, దేవుడు నన్ను శోధిస్తున్నాడు అని చెప్తుంటాం మనం. దేవుడు శోధించడు, దేవుడు పరిశోధిస్తాడు. శోధనకు పరిశోధనకు ఏంటి తేడా అంటే, శోధన అంటే ఏంటో తెలుసా? గిల్లడం, ఇబ్బంది పెట్టడం, కొట్టడం, అది శోధన. పరిశోధన అంటే అంటే ఇంత ఈ మైకులండి, ఈ మైకు నేను మాట్లాడేది కానీ సౌండ్ సిస్టమ్ కానీ అక్కడ మీకు కనపడేది అంతా కూడా పరిశోధన చేస్తే భూమిలో ఉన్నటువంటి మెటీరియల్ ఇవన్నీ. ఒకప్పుడు భూమిలో ఉన్నటువంటి మెటీరియల్ ముడి సరుకు ఇదంతా. ఆ ముడి పదార్థాన్నే పరిశోధించి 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 ఒక ఇసుక, ఇందులో నేను మాట్లాడేది ఏంటో తెలుసా? ఇసుక అండి ఇందులో ఉండేది. ఒక రాయి నుంచి అరిగిపోతే వచ్చిన ఇసుక చిప్పు ఉంటుంది లోపల, అదే మీకు వినపడేది. ఒకప్పుడు ఇది భూమిలో ఉంది, ప్రతిదీ భూమిలో నుండి వచ్చిందే. చూడు, పరిశోధన చేయటం వల్ల, లేకపోతే ఇది తీసేస్తే మా మాటలు ఇది ఈ ముందుండే వాళ్ళకి మాత్రమే వినపడతాయి. ఎలా అంటే పరిశోధన చేయటం వల్ల తెలిసిపోయింది. ఇది పరిశోధన, శోధించడం కాదు, ఇది పరిశోధన. దేవుని యొక్క వాక్కు యోసేపు గారి విషయంలో పరిశోధిస్తూ దేవుడు అనుకున్నంత వరకు చదువునాం నాన్న, పంతొమ్మిదవ వచనం.
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు
దేవుడు చెప్పిన సంగతి నెరవేరు వరకు
యెహోవాకు అతని పరిశోధించుచు
యెహోవా వాక్కు అతని పరిశోధిస్తూ ఉందంట. అంటే దేవుడు యోసేపు గారి పట్ల ఏదో చెయ్యాలనుకున్నాడు, కావాలనుకున్నాడు కనుక పరిశోధిస్తుందంట. పరిశోధన ఎప్పుడు ముగిస్తుందండి? ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు కొన్ని వ్యాక్సిన్స్ కోసమని ఎన్ని దేశాలు పోటీ పడ్డాయి. మేము మా దేశం కనిపెట్టాలి వ్యాక్సిన్, మా దేశం కనిపెట్టాలని. నో, అవ్వలేదు. ఈ ఊరికి చెప్పుకున్నారు పైకి అంతే, మేము కనిపెట్టామని. నో, రాలేదు, ఒరిజినల్గా రాలేదు. దాని వెనక ఎన్ని పరిశోధనలు సక్సెస్ అవ్వలే. కొన్ని సక్సెస్ అవుతాయి, దాని వరకు చాలా పరిశోధనలు ఉంటాయండి. ఎయిడ్స్ వ్యాధికి ఒకప్పుడు మెడిసిన్ లేదు, వ్యాక్సిన్ వచ్చింది, మెడిసిన్ వచ్చింది. ఇప్పుడు ఎక్కువ చచ్చిపోట్లా, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు బ్రతుకు ఆయుష్కాలంతో బ్రతికేస్తున్నారు. దాని వెనుక ఒక పరిశోధన, ఎన్నో సంవత్సరాల నుండి పరిశోధన చేస్తే ఇప్పటికీ ఫలించి, అంటే వెయిట్ చేయాలా? అంత లోపల చాలామంది చనిపోయారా? ఎస్, అవును. అలాగే దేవుని యొక్క వాక్కు కూడా యోసేపు గారి విషయంలో పరిశోధిస్తుంది. అంటే దేవుడు ఏదో అనుకున్నాడు. మొట్టమొదటిగా ఏమనుకొని ఉండాలంటే యోసేపు గారికి కలలు వస్తాయంటండి ఎక్కువగా. మనకు కూడా వస్తుంటాయిలేండి కలలు, మనకు కూడా చాలా చాలా కలలు వస్తుంటాయి. కానీ యోసేపు గారికి వచ్చే కలలు నిజం.
అన్నల విషయమై కలగంటాడు. అసలు ఆయనకి ఏ ప్రత్యేకంగా ఏం పేరు పెట్టారో తెలుసా అన్నలు? ఆయన పేరు యోసేపు అని అంటే ఏం పేరు పెట్టారు? కలలు కనేవాడు అంటే ఏం పేరు? మనం కూడా పెడతారు చూడండి, మంచి యోసేపు అని ఉంటుంది. ఒరే మట్టోడా రారా అంటారు. ఏమంటాడు ఆయన? యోసేపు ఆయన పేరు. ఆయన అని యోసేపు అంటే పలకడు, ఒరే గుండోడా బండోడా ఏదన్నాలు అని. ఈ పెట్టే అలవాటు చూడండి ఎలా ఉందో. యోసేపు గారికి మంచి పేరు పెడితే అల్లని అన్నల పేరు పెట్టారు, ఈవిడి కలలు కనేవాడు అని పెట్టారు. అన్నలతో శోధన మనకు తెలుసు. అన్నలు చంపేయాలనుకున్నారు, బయటికి తీయడం, అదిగో వారికి అమ్మేసేయడం, ఆ ఐగుప్తులకు ఇస్మాయిలీలు అమ్మేసేయడం, వారు కొనుక్కోవడం ఆయన్ను. అక్కడ పోతీఫర్ అన్నటువంటి ఆయనకి పిల్లలు లేకపోవటం, ఆయన కొని కొనుక్కునే తర్వాత అంటే ఎక్కడి నుంచి ప్రారంభమయ్యా చూడండి. అమ్మ చనిపోయింది, గారాబంగా వారు పెంచేటటువంటి తల్లి చనిపోయింది, చిన్ననాడే చనిపోయింది, అదొక బాధ. ఆ తర్వాత అన్నలతో హింస, అదొక బాధ. ఆ తర్వాత అమ్మేసేశారు, ఊరు కాని ఊరు, తండ్రిని అన్నయ్యను అందరినీ వదిలిపెట్టి, పెంచినటువంటి వారందరినీ వదిలిపెట్టి ఐగుప్తులోనికి వెళ్ళిపోయాడు, బానిసగా తీసుకువెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళింటారండి? వాళ్ళు అమ్మేసేస్తే ఎలా తీసుకెళ్తారు? ఏదైనా ఒక జంతువును కానీ దేనైనా అమ్మినప్పుడు కర్రపట్టుకొని కొట్టుకుంటూ తీసుకెళ్తుంటారు. బానిసగా అమ్మబడ్డాడండి యోసేపు గారు, బానిసగా అమ్మబడ్డారు. అంటే ఎక్కడి నుంచి ప్రారంభమయ్యాయి అతనికి పరిశోధన అనేది, అతని పట్ల దేవుడు చేస్తున్నది ఎప్పటి నుంచి ప్రారంభమైంది అని మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే వెళ్ళిపోయాడు, పోతీఫర్ ఇంట్లో ఉన్నాడు. దేవుని కుమారుడు కదండి. పోతీఫర్ ఇంట్లో ఆయన అడుగు పెట్టంగానే అబ్బో ఆ ఇల్లంతా ఆశీర్వదింపబడిందండి. పొలం పంట బాగా పండుతుంది, వ్యాపారం బాగా ఉంది. మనం అంటుంటాం కదా, ఎన్ని పువ్వులు ఎన్ని కాయలని? మూడు పువ్వులు ఆరు కాయలు, ఒక్కొక్క కాయ దానికి రెండు కాయలు కాసాయంట, డబులు. అలా ఉంది. యోసేపు గారు వెళ్ళటం వల్ల, దేవుని పిల్లలు ఆ ఇంటిలో అడుగు పెట్టడం వల్ల, మన వాళ్ళు అప్పుడప్పుడు అంటుంటారు చూడండి, ఏదైనా బర్రె గొర్రె చనిపోయింది అనుకోండి, కోడలు మా ఇంటిలో అడుగు పెట్టడం వల్ల, నువ్వు ఒకప్పుడు కోడలివే, నువ్వు అడుగు పెట్టినప్పుడు ఏం చచ్చిపోలేదా అండి? అది యోసేపు గారి వారి ఇంటిలో అడుగు పెట్టడం వల్ల పోతీఫరు కుటుంబం అంతా ఆశీర్వదింపబడిందండి, ఆస్తి అంతా ఆశీర్వదింపబడింది, గొప్ప వాళ్ళు అయిపోతున్నారు. అప్పుడు ఒక ఒక ఇన్సిడెంట్, పోతీఫరు భార్య యోసేపు సుందరుడయ్యుండుట చూసి ఆమె ఇష్టపడింది అని ఉంటుంది బైబిల్లో. అంటే అందం కూడా మోసమేనండి, సుందరుడుగా ఉండడం ఉండడం కూడా ఇబ్బందే, అందంగా ఉండడం కూడా ఇబ్బందే. కొంతమంది అంటుంటారు, దేవుడా నాకు ఎంత అందం ఇచ్చేవాళ్ళని.
అక్కడ ఎక్కడికి వెళ్ళి ఆ అద్దం దగ్గరికి వెళ్ళి యోసేపు సుందరుడు అయి ఉండటం చూసి ఇలాగ అయిపోయింది. అప్పుడు యోసేపు మీద ఆమె నింద వేయటం చెయ్యని నేరానికి ఆయన తీసుకెళ్ళి చెరసాలలో వేస్తారు. అది ఇక్కడ ఉండేది మ్యాటరు. ఆయన తీసుకెళ్ళి చెరసాలలో వేసేస్తారు. చెరసాలలో ఉంటాడు. కానీ తీసుకెళ్ళేటప్పుడు మామూలు నేరం కదా ఆయన మీద మోపింది. ఈయన నా మీద అఘాయిత్యం రేప్ చెయ్యపోయాడు అని పెట్టారు కేసు. అమ్మో, రేప్ కేసు మామూలుదండి. ఇప్పుడు దానికి ఎన్ని సెక్షన్స్ వచ్చాయి? రేప్ కేసు అంటే ఎన్ని సెక్షన్స్? అసలే ఉరిశిక్ష అయినా వేసేయచ్చు. అప్పట్లో ప్రపంచంలోనే ఐగుప్తు దేశం the great civilisation అంటే నాగరికత కలిగినటువంటి ఒక దేశం అది ప్రపంచంలోనే. ఇప్పుడు అమెరికాని మేము ఎలా ఎలాగ అనుకుంటున్నామో అంతకంటే గొప్పది అప్పట్లో అది. అక్కడ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. అసలే ఇశ్రాయేలీయులు అంటే తక్కువగా చూస్తారు, ఐగుప్తీయులు చాలా తక్కువగా చూస్తారు. అలాంటి దగ్గరికి వెళ్ళి ఒక తక్కువైనటువంటి వాడు, యూదుడైన నీవు, ఇశ్రాయేలుడైన మీరు, ఇదిగో మా దేశంలోనికి వచ్చి, గొప్ప నాగరికత గొప్ప దేశమైన ఇక్కడికి వచ్చి, ఇదిగో వీడు మా స్త్రీలను మా స్త్రీలను ఏరేవాడు ఎవడైనా ఈ ఊరికి వచ్చి మీ అమ్మాయి వైపు ఇలాగ చూసుకుంటూ బోరింగ్ కొట్టుకుంటుంటే ఇలా వెళ్ళారనుకో, ఎలా పక్కన వాళ్ళు చూసి ఏమంటారు ఇంకొక యవనస్తులు, ఎవర్రయ్యుడు మా మా ఊర్లోకి వచ్చి మా అమ్మాయిని ఇలాగ ఒకలాగా చూస్తున్నాడు అంటే ఊరి బలం అంత ఉంటుందా? ఎస్. ఎవరు లేరు, దాసునిగా అమ్మబడ్డాడు, నింద వేశారు. ఎలా తీసుకెళ్తారు చెప్పండి? చెరసాలకి ఎలా తీసుకెళ్తారు? భయంకరంగా ఉంటుందంటే చెరసాల. ఇప్పుడు ఉండేటటువంటి జైళ్ళల్లో అన్ని సర్వము ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి, తినేది ఉంటాయి, అన్నీ ఉంటాయి, తగని ఫుడ్ అన్నీ. కానీ అక్కడ ఉండవండి. అప్పుడు చెరసాల అంటే భయంకరంగా చాలా చీకటిగా ఉంటుంది. మీకు తెలుసా అని అనొచ్చు. మాకు జమ్మలమడుగు దగ్గర గండికోట అని ఉంటుంది. అక్కడికి వెళ్తే ఇప్పటికి కూడా ఖైదీలను బంధించేది ఉందండి. కింద లోపలికి చాలా పదిహేను అంటే పదహైదు అడుగుల లోపలికి వెళ్ళిపోవాలి, చీకటి. అక్కడ బంధిస్తారు, వెలుతురు ఉండదు, గాలి ఉండదు, ఏముండదు. ఆహారం పెడితే పెడతారు, లేకపోతే లేదు, అక్కడ బంధిస్తారు. గుర్తొచ్చిన అలాంటి ప్రాంతాలు చూడడానికి వెళ్ళినప్పుడు బైబిల్లో ఉండే భక్తులను ఎంత హింసించారో ఆ రాజుల కాలంలో. యిర్మీయా వారిని అయితే ఏం చేశారు అంటే ఆ రాజుల కాలంలో తీసుకెళ్ళి ఒక బండలో ఇట్లా కట్టేసేసి లోపలేసేస్తారండి. ఎలా వేస్తారు సంఖ్యలు? అప్పుడప్పుడన్నా మీరు ఎక్కడన్నా సినిమాలలో చూసింటే సంఖ్యలు, రాజుల కాలంలో సినిమాలు ఏమన్నా చూస్తే సంఖ్యలు ఇలా కాళ్ళకు వేసి నింద వేసి దీనికి ఒక రింగు వేస్తారు కదా, మెడకు ఒక రింగు వేసి ఇలాగ వంగిపోవాలి వాడు. ఇప్పుడులాగా చిన్న బేడీలు కాదు, అలా రింగు వేసి కిందకి వరకు పాదాల వరకు వేసేసి ఇనుమండి. ఇప్పుడు ఏం చెప్పుకున్నాం? యోసేపు సుందరుడు, చిన్న వయసు, అందంగా మృదువుగా ఉన్నాడు, చాలా స్కిన్ టోన్ చాలా బాగుంది, అంత అందంగా ఉన్నాడు, చిన్న వయసే, ఏమన్నా కాలం అప్పుడప్పుడే వచ్చాడు. ఎంత బాగుంటుంది కదా, నిగనిగ మెరిసిపోతాడు. మాలాగా ఉంటాయా ఫేసులు పెద్దోళ్ళలాగా బాగా అందంగా ఉన్నాడు. అలాంటి వానికి ఇంత పెద్ద పెద్ద ఇనుము వేస్తే ఎలా ఉంటుంది చెప్పండి?
అందుకే అక్కడ రాశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్ని బాధలు కుటుంబంలో నుంచి వచ్చినాయి బాధలు అతనికి, అన్ని భరించుకుంటూ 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 కేడికొస్తే చెయ్యని నేరానికి తీసుకెళ్ళి ఆ కారాగారములో వేసేస్తే వేశారండి. దాని గురించి రాస్తూ ఇప్పుడు చదువుదాం పద్దెనిమిదవ వచనం.
వారు సంకెళ్ళ చేత
వారు సంఖ్యలు, ఎందుకు సంఖ్యలేశారు? అదిగో అక్కడ పోతీఫరు భార్యను ఏదో చేశాడు అని ఆమె అబ్బో ఆయన మీద నింద వేసేసిందండి. అందుకు ఆయన పట్టుకెళ్తూ వారు సంకెళ్ళ చేత అతని కాళ్ళకండి నొప్పించారంటండి.
అతని కాళ్ళు నొప్పించిరి. కాళ్ళు
మీరు ఎప్పుడైనా చూడండి, వెండి పెద్దలైనటువంటి వారు కడియాలని పెట్టుకుంటారు, పట్టీలు గొలుసులు కాదు. పెద్దలు చూడండి వెండి గొలుసులు పెట్టుకుంటారు లావుటి. వాళ్ళ కాళ్ళను చూడండి గిరిగల దగ్గర ఎలా ఉంటాయి. ఏమా అదేమో చెబుతుంది ఆమె, నల్లగా కాయలు కట్టి అంట. అయ్యస్ నల్లగా కాయలు కట్టి అంటాయి. అఫ్ కోర్స్ అది అందానికో లేకపోతే చచ్చిపోయేటప్పుడు ఆ కోడలు అవి తీసుకొని అన్నం పెట్టడానికో పెడతారులే కానీ కదా. వెండి పట్టీలు లేకపోతే ఆ కడియాలు వేసుకుంటేనే అక్కడ నల్లగైపోయి ఒకలాగుంటే, మళ్ళా ముదురు టెంకెలు వాళ్ళకి వయసు పెద్దోళ్ళు గట్టిగా ఉంటాయి వాళ్ళకి ఆ కాళ్ళు. కానీ ఎంత అందగానికి ఇంత ఇనుము వేసేసినప్పుడు ఇనుము అతని కాళ్ళను బాధించిందంటండి. చూడు, చెయ్యని నేరానికి ఎన్ని బాధలు. ఏంటి దేవా నేనేం చేశాను తండ్రి అని అడిగాడా? నో, చెప్పలేదండి, చెప్పలా, వెళ్ళిపోయాడు. అలాగే దేవుని మీద నిందలు వేయలేదండి, దేవుడు నన్ను పట్టించుకోలేదని చెప్పలేదండి ఆ వయసులో. ఇనుము అతని కాళ్లను బాధించింది. ఆ తర్వాత
అతడు చెప్పిన సంగతి
అతడు చెప్పిన సంగతి
అతడు చెప్పిన సంగతి, అది అతడు చెప్పిన సంగతి అంటే ఇంక ఇప్పుడు ఎక్కడి నుంచి ప్రారంభమైంది పరిశోధన?
నెరవేరు వరకు
ఇంటి దగ్గర నుంచి ఎక్కడికి వచ్చే లోపల ఇంక ఎండింగ్ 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 అవుతుంది. ఇంకా అప్పటి వరకు లోపల ఉండిపోయాడండి. అక్కడ వేరే వాళ్ళు ఎవరో కలలు కన్నారు. ఆ జైల్లో ఈయనతో పాటు కలలు కన్నారు. ఆ కలలు కన్నటువంటి వారికి కల భావం చెప్పాడు. ఒకటి చచ్చిపోతాడు, రాజు చంపేస్తాడు, ఒకని మాత్రం తిరిగి ఉద్యోగం ఇస్తాడని చెప్పాడు. అలాగనే జరిగింది. నాయనా, నీవు ఉద్యోగానికి వెళ్ళి మరలా అక్కడ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు అది పండ్లు పలహారాలు రాజుకు అందించేటప్పుడు ఎప్పుడైనా నాతో అవసరమని నేను మంచోనని కాస్త చెబుతావా అంటే వాడు ఆనందంలో మర్చిపోయాడు ఈయన చేసిన మేలును. యోసేపు గారు చెప్పిన కలభావాన్ని ఆనందంలో మర్చిపోయాడు. ఒకరోజు రాజుగారికి కల రావటం, ఆ కల భావం ఎవరు చెప్పలేకపోవటం, మంచి మంచి జ్ఞానులను చెప్పుకునేటట్టు ఐగుప్తు దేశంలో ఉన్నవారు ఎవరు దాని కార కలభావాన్ని చెప్పలేకపోయినప్పుడు ఆయన బాధపడుతూ ఫరో అప్పుడు అన్నాడు, ఐగుప్తు రాజు, నాయన ఎవరు చెప్పేవాళ్ళు లేరా అంటే వా అప్పుడు గుర్తొచ్చింది వీనికి, రాజు దగ్గర ఉండేవానికి, అయ్యా నేను జైల్లో ఉన్నప్పుడు, చెరసాలలో నేను ఉన్నప్పుడు అక్కడ ఒక ఆయన ఉన్నాడు, యోసేపు అతని పేరు, సోన్ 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 మొత్తం చెప్పేసేసాడు. నాన్న తొందరగా పిలిపించండి అని అన్నాడు.
ఆయనకు బాగా కటింగ్ చేయించేసి, ఎలా పెరిగేటది కదండి లోపల, బాగా తీసుకొచ్చి రాజు దగ్గర నిలిపించారు. రాజు దగ్గర నిలుచోబెట్టినప్పుడు నా కల ఇది అని అన్నాడండి. నా కల ఇలా వచ్చింది, నా కల అని చెప్పాడు. అదంతా వివరిస్తే చాలా ఉంటుంది కదండి. కొన్ని బలిసిన ఆవులు, కొన్ని బక్క చిక్కిన ఆవులు అని చెప్తాడు ఆయనకు వచ్చినటువంటి కళ. కొన్నేమో బాగా పుష్టిగా ఉన్నటువంటి వెన్నులు, కొన్నేమో పీలగా ఉన్నట్టు అంటే గింజలు లేని వెన్నులు ఇలాగ వచ్చాయని చెప్పాడు. దాన్ని చెప్పాడు. దానికి కరువు రాబోతుంది అనే దానికి ఏడు సంవత్సరాలు బాగా పుష్కలంగా పంట పండుతాయి, ఆ తర్వాత ఏడు సంవత్సరాలు మొత్తం దేశమంతా కరువు వచ్చేస్తుంది కనుక అని ఇది చెప్పాడు. ఇదయ్యా అంటనే ఆ మాట వినిన తర్వాత అసలు రాజుకు ఆశ్చర్యమైందండి. ఆశ్చర్యపడి ప్రజలందరినీ చూసి, ఐగుప్తు దేశంలో ఉండే వాళ్ళందరినీ చూసి ఓ మాట అంటున్నాడు. చూద్దాం ఆ మాట. ఆదికాండం ఆదికాండం నలభై ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిది. ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ఆదికాండం నలభై ఒకటి ముప్పై ఎనిమిదో వచనం.
అతడు తన సేవకులను చూచి సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని
అతడు తన సేవకులను చూసి ఇతని వలె అంతమంది లక్షలాది మంది ఉన్నటువంటి ఆ ఐగుప్తులో ఉన్న ప్రజల వైపు తిరిగి, పెద్దల వైపు మంత్రులు సామంత్రులు ఉంటే వారి వైపు తిరిగి అంటున్నాడు, ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన వారు అట్లాంటి మనిషిని మనము వెతుకుతామా మన దేశములో అంటున్నారు.
దేవుని ఆత్మగల కనుగొనగలమా అని అనెను.
అబ్బబ్బబ్బబ్బ చేశారండి. దేవుడు అనుకునింది ఇంక నెరవేరిందా? దేవుని పరిశోధనలో ఎవరొచ్చారు బయటికి? ఒక మంచి యేసే వచ్చాడు, ఒక జ్ఞాని బయటకు వచ్చాడు, ఒక మంచి దేవుని యొక్క ఆత్మ కలిగిన ఆయన బయటకు వచ్చాడు. చూశారు? అది ఎంతవరకు దేవుడు పరిశోధించుచు వచ్చాడు, అంతవరకు భరించాడండి ఆయన. ఎస్, నీ జీవితాన్ని రాబోయే తరతరాలకు రాయించాలని ఆయన. యోసేపు, యవ్వన కాలంలో నువ్వు ఇలా ఉన్నావు, దేనిని నువ్వు కోరుకోలేదు, దేనిని నువ్వు ఆశించలేదు. నీ జీవితం రాబోయే తరతరాలకు యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో వచ్చినంత వరకు ఆదర్శంగా ఉండాలి. రాయండి తన జీవితాన్ని. మీకోసమే, ఈ ముందుండే వాళ్ళ కోసం, మీకోసమే, యవనస్తులకు యవనస్తురాళ్ళ కోసం యోసేపు జీవితాన్ని ఆదర్శంగా ఉండటానికి, అందం ఇస్తే చూసుకోవడానికి కాదు, ఆ అందముతో దేవుని మహిమపరచటానికి, ఆ శరీరముతో ఉన్న శక్తితో దేవుని మహిమపరచటానికి. అదే చేశాడు ఆయన. ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన మనిషిని మనము చూడగలుగుతామా? మనకు దొరుకుతాడా అసలు అన్నాడు. ఎవరు లేదండి, స్పీచ్లెస్, అసలు మాట లేదు ఎవరిలో. ఆ ఉన్నాడండి అని చెప్పగలుగుతారా? నో, ఎవరు చెప్పలేకపోయారండి. ఇతని వలె లేరు, దైవాత్మ కలిగిన వాళ్ళు ఎవరు లేరు. మనం ఏం చేద్దాం? మనం ఏం చేద్దాం? నలభై వచ్చినాం అనుకుంటాను, ఒకసారి చూడండి అదే దాంట్లో నలభై వచ్చిన.
నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను.
నీవు నా ఇంటికి అధికారమై ఉండవలెను.
నా ప్రజలందరూ
చూడు ఏం చెబుతున్నాడు, అయ్యా ఒక రాజు అంటున్నాడు నా ఇంటికి కూడా అధికారివే. ఒక ఇంటికి ఉన్నందుకు నింద వేసేసి బయటికి పంపిస్తే ఇప్పుడు ఎవరింటికి పోయి అధికారిగా ఉంటున్నాడు? రాజు ఫరో ఇంటికే అధిక, నువ్వు నా ఇంటికి అధికారిగా ఉండాలయ్యా. అంతకుముందు మామూలుగా అయితే ఎవరైనా ఒక తప్పు చేశాడు అని ఎక్కడో చిన్న చిన్న చేశాడో చేయలేదు అమ్మాయి కానీ అబ్బాయి కానీ మనకు తెలియదు, ప్రూవ్ లేదు, ఇంకా ఎవడో అన్నాడు. మన ఇంటికి అలాంటి వాళ్ళని రాణిస్తామా? అమ్మాయిలు ఉంటే ఇంటికి ఇంట్లో రానియం కదా. చూశారు, ప్రూవ్ చేసుకున్నాడు, అతను తప్పు చేయలేదు అని నిరూపించుకున్నాడు. అయితే నా ఇంటికి వచ్చేసేయి. రాజుకు భార్యలు ఉండరా లేకపోతే అమ్మాయిలు ఉండరా? కూతుర్లు ఉంటారు. కానీ మంచివాడండి, ఇతని వలె ఆత్మ కలిగిన వాడు ఏ తప్పుదాలు చేయడు. నా ఇంటి మీద నువ్వు అధికారిగా ఉండాలి. రాజు ఇంటి మీద అధికారా అండి. తర్వాత నా ప్రజలందరూ ప్రజలందరూ యోసేపు గారికి విధేయులై ఉందురు.
నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన
అంతకుముందు విరోధులుగా ఉన్న వీరే ఇప్పుడు విధేయతగా ఉండాలి. యోసేపు గారు ఇలా వస్తున్నారంటే ఏం చేయాలి? దండాలయ్యా. రాజు తర్వాత రాజు స్థానం. నెక్స్ట్
సింహాసన విషయంలో
సింహాసన విషయంలో తప్ప నేను నీకంటే అలా కూర్చుంటాను సింహాసనం అంతే.
పైవాడనై ఉందును.
తర్వాత నలభై రెండో వచనం చదువుదాం.
మరియు ఫరో తన చేతనున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి
మరియు ఫరో తన చేతనున్న తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టాడు. అంతకుముందు ఈ చేతులకి ఏమున్నాయి? సంకెళ్ళు. చూశారు? ఓర్చుకున్నందుకు, సహించినందుకు, పరీక్షలో నెగ్గాడు కనుక ఉంగరం. తర్వాత మెడలకు ఏమేశారు?
సన్నపు సన్నపు నార
ఇనుము రింగు పెద్దది. మెడలో ఏమేశారు?
బంగారపు గొలుసు,
బంగారపు గొలుసు, సన్నపు నార బట్టలు.
సన్నపు నార బట్టలు,
బట్టలు ఆమె లాగేసుకునింది, వెళ్ళిపోయాడు. అన్నయ్యలు ఏం చేశారు? అన్నయ్యలు ఆయన వస్త్రాన్ని తీసేసుకొని దాన్ని చింపేసి, అన్న ఇదో మీ నాన్నకు ఇస్తున్నాము, ఇదో నీ కొడుకుదేనా అని అన్నారు. ఇప్పుడు ఏమి ఇచ్చారు? సన్నపురార దుస్తులు ఆయనకి ఇచ్చేసి, అంటే ఎంత ఘనతండి. దానికి ముందు ఏనా
తన రెండవ రథం మీద అతను ఎక్కించి.
తన రెండవ రథం మీద అతను ఎక్కించి, చూడండి అంత గొప్పది రావడానికి గల కారణం ఏంటంటే, దేవుడు ఎవరిని ఎలాగ మలచాలనుకొని కోరిక ఉందో అలాగ మలిచేంత వరకు ఇదో ఇలాంటి పరిశోధన తప్పదు. అందుకే ఒక మంచి యోసేపు జీవితాన్ని ఎన్నో చోట్ల మనం చెప్పుకోగలుగుతాం. ఎంతోమంది యువతకు ఆదర్శంగా ఆయన జీవితాన్ని మనం చెప్పగలుగుతున్నాము అంటే దేవుడు ఆయన మీద చేసినటువంటి పరిశోధన. మన పిల్లల్ని కూడా చూడండి. ఇప్పుడు బాబు చెప్పాడు, ఏంటంట బాబు చెప్పాడు కదా, అశోక్ కొడుకు చెప్పాడు కదా, ఏం చెప్పాడండి? లోక జ్ఞానం అంట, ఈ వెర్రితనం చేశాడు దేవుడు కనుక మనం మంచి జ్ఞానం చేసుకోవాలి. ఇంజనీరు, డాక్టర్లు, యాక్టర్లు, కండక్టర్లు, కాంట్రాక్టర్లు వేస్ట్ అనే కదా చెప్పాడు. మనం ఎక్కువ దేవుని సేవకులుగా ఉండాలి అని కదా చెప్పారు. మరి అప్పటి నుంచి దేవుని యొక్క జ్ఞానంలో పిల్లల్ని మనం పెంచగలిగితే, ఇదిగో యోసేపును దేవుని యొక్క జ్ఞానంలో వాళ్ళ తల్లిదండ్రులు పెంచారు కనుకనే ఒక మంచి ఉత్తముడుగా ఉండిపోయాడు. మరి పిల్లల్ని చదివించాలంటే వారికి ఎన్ని మీద ఏమంటారు పుస్తకాలండి, ఆర్మీ వాళ్ళు మోసినట్టు మోయాలండి పిల్లలు, లగేజ్ బ్యాగులు మోసినట్టు మోయాలండి. అన్ని అన్ని ఉంటాయి అందులో వెర్రి జ్ఞానంకి సంబంధించినవి. నేర్చుకోవద్దు అనొద్దు, మళ్ళీ వెర్రి జ్ఞానం అంటే అనొచ్చులే కానీ మనం, కానీ ఆ జ్ఞానం నేర్చుకుంటేనే ఇది అర్థమవుతుంది బాగా. ఏమొద్దు వెర్రి జ్ఞానం అని ఏ స్కూల్కి పంపించారుకుంటే బైబిల్ ఎలా చదువుతాడు ఏమండి? ఎంత నేర్చుకోవాలి మనం మనం కనుక దానికంటే ఇది గొప్ప జ్ఞానం కనుక మీ పిల్లలకు కూడా దీన్ని నేర్పించాలి. అంటే యోసేపు గారి జీవితం ఇలాగ ఆదర్శంగా ఉండాలి. అందుకే చిన్నప్పటి నుంచే మనం అది తెలియజేయాలి మనం.